సండే అని అందరు విశ్రాంతి తీసుకుంటారు, కానీ నాకు మాత్రం ఈరోజే ఎక్కువ పని ఉంటుంది. ఇంటి పని అయిపోయిందంటే వెంటనే స్టిచింగ్ అయితే పరుగులు పెట్టేసి ఇంకా షాప్లోకి అయితే వెళ్ళిపోవాలి. Welcome to Paddu Chanda lifestyle vlogs. నేను మీ పద్మ. ఈరోజు మన సండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, లాస్ట్ వీడియో అయితే సాటర్డే వ్లాగ్ అండి. నేను సండే అనుకొని సండే అని చెప్పేసి పోస్ట్ చేశాను. యాక్చువల్గా ఇది సండే రోజు వ్లాగు. ఈ చిన్న మిస్టేక్ని అయితే సరి చేసుకోవాలి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఓకేనా ఫ్రెండ్స్, అంటే టైటిల్లో మాత్రమే మనకి సండే వ్లాగ్ అని ఉంది, కానీ అది సాటర్డే రోజు వ్లాగ్. ఇది వచ్చేసి సండే రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట. సండేనైతే మేము 6కే లేచానండి. బయట క్లీనింగ్ అంతా చేసేసి ఇంకా పైనకు వచ్చేసి నేనైతే మొత్తము ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకొని అంట్లన్నీ కడుగుతున్నాను. ఈరోజు కిచెన్ సర్దుకుందామని చెప్పేసి మొత్తం కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మళ్ళీ పనులు ఏమి ఉండకుండా క్లీన్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే మన బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూసేసేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఈ వీడియోస్ మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేసేసేయండి. ఇంకా మా వారైతే నాతో మాట్లాడుకుంటూ వీడియో షూట్ చేస్తూ ఉన్నారు. అందుకే మా వారితోనే నేను నవ్వుతూ ఉన్నాను. ఎందుకంటే మా వారు అంటున్నారు, నాకు టీ పెట్టి ఇవ్వచ్చు కదా, నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉన్నారు. నేనన్నాను, ఇంకా ఈ పనులు అవ్వకముందే నీకు టీ టీ అని అంటుంటావేంటి, ఆ పనులు చేసిన తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి టీ తాగుదాంలే, ఇప్పుడే ఇంకా 6 అవుతుంది కదా అని చెప్పేసి అంటూ ఉన్నాను. టీ పెట్టిస్తే నీతో ఇంత గోల ఉండదు కదా, నాతో ఇంత గోల ఉండదు కదా నీకు అని చెప్పేసి అంటూ ఉన్నారనమాట. ఎందుకు అంత టీకి అడిక్ట్ అయిపోతున్నావు, కొంచెం తగ్గించవచ్చు కదా అని చెప్పేసి నేను అంటూ ఉన్నాను. యాక్చువల్గా అయితే ఇంకా మేమైతే 5:30కే లేస్తున్నామండి ఇక్కడికి వచ్చినప్పటి నుండి. ఎందుకు ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా అంటే చాలా ఇబ్బందిగానే ఉంది, కానీ అలవాటైతే కొంచెం ఇంకా హెల్త్ కూడా బాగుంటుంది అని నా ఫీలింగ్. మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. నాకు తెలిసి నేనైతే 6:30, 6 ఆ టైంకి లేచేదాన్ని, కానీ ఇప్పుడైతే 5, 5:30కే లేస్తున్నాను. పని అయితే తొందరగా అయిపోతుందండి. మరి ఇప్పుడంటే నాకు ఈ క్లీనింగ్ పనులు అయితే ఉన్నాయి. ఇల్లు సర్దుకోవడం కోసం నేను కొంచెం ఎర్లీగా లేచి సర్దుకుంటూ ఉన్నాను. మరి తర్వాత ఎలా ఉంటుంది అనేది చూడాలి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ హ్యాపీ సండే. ఈరోజు అయితే సండే వ్లాగ్ అనమాట. ఆల్రెడీ మా వారు మార్నింగే స్టార్ట్ చేశారు కదా వ్లాగ్ అయితే. ఇంకా 6కి లేచారండి నేను ఎగ్జాక్ట్గా. కానీ మా వారు అయితే 8కి స్టార్ట్ చేసేసి నన్ను అన్నారు 8కి లేచి చూడండి అని చెప్పేసి అన్నారు కదా. నేనైతే 6కి లేచాను. 6కి కాదు, ఇంకా ముందే లేచాను. 5:45 అట్లా లేచి ఇంకా బయట వాకిలు ఊడ్చేసి ముగ్గు వేసేసి పైనకు వచ్చేసి ఒక 10 మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని ఇంకా తర్వాత వంట అంటే రైస్ కడిగి పెట్టేశాను. తర్వాత ఇంకా చిక్కుడుకాయలు అయితే మా వారైతే ఒలిచిచ్చారు. ఇంకా మా వారు ఒలిచిచ్చే వారికి అయితే నేనైతే ఇంకా గిన్నెలు అయితే చాలా ఉన్నాయని చెప్పారు కదా, అంటే అస్సలు సదరలేదు ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా గిన్నెలన్నీ కూడా ఇంకా కడిగేసుకున్నాను నీట్గా. ఇంకా అలానే మనము సర్దుకున్నాం అనుకోండి, మళ్ళీ ఒక 1 మంత్కో 2 మంత్స్కో కొంచెం క్లీనింగ్ చేస్తూ ఉంటాం కదా, అదైతే కొంచెం ఇప్పుడు మంచిగా నీట్గా కడిగి పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం టైం కొంచెం లేట్గా మనము డీప్ క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు ఇల్లు అని చెప్పేసి నేనైతే మొత్తం కూడా అన్నీ కడిగి బోర్లించి అవి ఆరిన తర్వాత ఇప్పుడైతే సర్దుకున్నాను. ఒక రోజైతే కిచెన్ టూర్ అట్లా చేస్తాను మీకు, నేను ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది ముందు అంటే నెక్స్ట్ వ్లాగ్స్లో వస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ నీట్గా ఎన్నిటికంటే 6కి స్టార్ట్ చేశానంటే వంటతో పాటు ఇవన్నీ క్లీనింగ్ చేసుకుంటూ ఆరబెట్టేసి తర్వాత ఇప్పుడు 9కి అయితే బోర్లు ఇచ్చేసాను. అన్నీ కూడా అన్నీ క్లీన్గా సర్దుకున్నాను. సర్దుకున్న తర్వాత ఇంకా కొన్ని ఐటమ్స్ ఇప్పుడు మీకు వెనకాల బ్యాక్గ్రౌండ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి కూడా కొన్ని సర్దుకున్నాను. ఇంకా అసలు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా సర్దుకోవాల్సినవి చాలా ఉన్నాయి. నేను నైట్ అయితే నేను షాప్ దగ్గర నుండి వచ్చి బట్టలన్నీ వాష్ చేశానండి. ఇంకా అదేం వీడియో షూట్ చేయలేదు. చాలా బట్టలు ఉండే, మూడు రోజుల బట్టలు, 4 రోజుల బట్టలు ఉండే. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది, అందుకని వాషింగ్ మిషన్ వాడట్లేదు. అందుకని చేత్తో పెట్టేసరికి చాలా టైం పట్టేసింది. ఇంకా అవన్నీ తీసుకెళ్ళి మంచిగా పైన ఆరబెట్టేసాను. కాసేపు అయినాక తీస్తాను, ఇప్పుడైతే తీయలేదు, ఇంకా మంచిగా ఆరని అని చెప్పేసి ఎండలో ఇంకా పైననైతే ఆరేసాను. ఇంక ఇప్పుడైతే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మొత్తం అయిపోయినాయి కాదు కానీ దాదాపు అయితే అయిపోయినాయి. ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పెండింగ్ వర్క్లు అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ నేను ఇంకా మెల్లిమెల్లిగా చేసుకుంటాను, ఈవినింగ్ టైంలోనో లేదు షాప్ మార్నింగ్ షాప్కి వెళ్ళే లోపు, లేదా నైట్ వచ్చిన తర్వాత, లేదంటే ఎప్పుడన్నా సండే రోజు కొంచెం ఇట్లనే ఒక 1 అవర్ లేట్గా వెళ్ళి షాప్కి అలా నేనైతే క్లీనింగ్ అయితే చేస్తాను, అంటే సర్దుకోవాలని చూస్తున్నాను. మొత్తానికైతే ఆల్మోస్ట్ అయితే ఇంకా సర్దుకున్నాను అని అనుకుంటున్నాను. కొంచెం పెండింగ్ పనులు అయితే ఉన్నాయి. మొత్తం సర్దుకున్నాక హోమ్ టూర్ కానీ ఇవన్నీ కిచెన్లో ఎలా సర్దుకున్నాను ఏంటని అన్నీ కూడా నేను వ్లాగ్స్ అయితే ఒక్కొక్కటిగా చేస్తాను. అండ్ ఇప్పుడు చెప్పాను కదా, కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ఇంతకుముందు కంటే కూడా వర్క్ ఎక్కువ పెరిగింది, కానీ కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అది ఎందుకు ఏంటనేది నేను చెప్తూ ఉంటానండి. ఇంక ఇప్పుడైతే నేను షాప్ దగ్గరికి వెళ్తున్నాను. పిల్లలు ఆల్రెడీ 9:30కే షాప్ అయితే స్టార్ట్ చేసి ఓపెన్ చేశారు. ఇంకా నేను ఇవన్నీ సర్దుకొని ఇప్పుడు వెళ్తున్నాను అనమాట 11కి. ఓకేనా ఫ్రెండ్స్, బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి తొందరగా పూర్తి చేసేసి కొద్దిసేపు కూర్చుందాం అనుకుంటే ఫోన్ మోగింది. అక్క నా బ్లౌజ్ అర్జెంటు, ఈవినింగ్ ఒక ఫంక్షన్కి ఉంది, వెళ్ళాలి అని చెప్పేసి కస్టమరు. అంతే, సండే రిలాక్స్ ప్లాన్ అంతా క్యాన్సిల్ అయిపోయింది. చపాతీ తినేటప్పుడే నెక్స్ట్ ప్లాన్ అన్నట్టు షాప్కి వెళ్ళాలి, ఐరనింగ్ చేయాలి, స్టిచింగ్ కంప్లీట్ చేయాలి, ఇంకా చాలా పనులు అయితే ఉండిపోయినాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే నేను నిన్న నైట్ షాపింగ్కి వెళ్ళాను కదా, అప్పుడైతే బయట తీసుకొచ్చినవన్నీ మీకు చూపిస్తూ ఉన్నాను. లైనింగ్స్, ఫాల్స్, తర్వాత కొన్ని క్రేప్ లైనింగ్స్ ఇవన్నీ కూడా. ఇంకా నా షాప్లోకి అయితే ఇంకా నేనైతే మాల్ అయితే తెచ్చుకోలేదండి, దానికి ప్రాబ్లం అయిపోతూ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇదంతా పక్కన పెడితే మీకు ఒక చిన్న స్టోరీ అయితే చెప్పాలి అనుకుంటున్నాను ఈ వ్లాగ్లో. ఏంటి అనేది ఎండింగ్ వరకు వినండి, ఎలా ఉంది అనేది కమెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఒకసారి ఒక అమ్మాయి అయితే రాత్రి కిచెన్లో పనిచేస్తూ ఉంది. అయితే మధ్యలో కరెంటు పోతుంది. అప్పుడు అందరూ అనుకుంటారు కరెంటు పోయింది అని చెప్పేసి. కరెంటు పోయిన వెంటనే ఆమె ఒక చిన్న దీపం అయితే వెలిగించింది. మనం కరెంటు పోయినప్పుడు ఎంత ఫీల్ అవుతామో తెలుసు కదా, అంతా చీకటి అయిపోతుంది. కానీ ఆమె పెట్టిన చిన్న దీపమే చాలా వెలుతురునైతే ఇస్తుంది. అయినా ఆ వెలుతురే మొత్తం ఇంటిని కామ్గా మార్చేస్తుంది. అందరూ అయ్యో ఇంకా పెద్ద లైట్ లేదా అని అనలేదు. ఆ చిన్న దీపం ఇచ్చిన వెలుగు చాలిందని అనుకుంటూ ఉన్నారు. మన జీవితం అచ్చం అలానే ఉంటుందండి. మన కష్టం, మన ప్రయత్నం చిన్నదైనా అది ఇచ్చే ఫలితం మాత్రం పెద్దగా ఉంటుంది. మనం ఇంట్లో మనం చేసే పనులు, కుకింగ్, క్లీనింగ్, స్టిచింగ్ ఇవన్నీ చిన్నవిగా కనిపించినా కూడా ఇవి లేకపోతే ఇల్లు అయితే అస్సలు గడవదు. అయితే మీకు వీడియోలో ఒకటి కనిపిస్తుంది కదా, నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. దీనికి ఎంతో పడిందండి గుర్తులేదు, నేను షార్ట్ వీడియోలో పెడతాను, అవసరం ఉన్న వాళ్ళు తీసుకోండి. దీన్నైతే ఉర్లి బౌల్ అంటారు, మీ అందరికీ తెలుసు కదా. వాటర్ పోసి దాంట్లో ఫ్లవర్స్ అయితే డెకరేటివ్గా పెట్టుకోవచ్చు అని చెప్పేసి తీసుకున్నాను. కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా సండే కదా, చికెన్ అయితే సాయంత్రం పూట వండుతూ ఉన్నాను. ఇంకా నేనైతే స్టోరీ మధ్యలో ఆపేస్తాను కదా, అదైతే స్టోరీ అయితే చెప్పేస్తాను. అయితే మనము అంటే ఏదైనా కూడా ఇంట్లో పనులు చేయకపోతే నడవదు కదండి. కాబట్టి మనం చిన్న దీపం లాంటి వాళ్ళమే. మనం వెలిగే మన ఇంటికి బలం అనిపిస్తుంది. ఎవరు మన కష్టాన్ని చూడకపోయినా పర్లేదు, కానీ మన ప్రయత్నం మాత్రం ఎప్పటికీ చీకట్లో పోకూడదు. ఒకరోజు ఎవరో ఒకరు ఆ వెలుగును గుర్తిస్తారు. అందుకే ఎంత చిన్న పనినైనా మనసుతో చేస్తే అది గొప్పదవుతుంది. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రయత్నించాలండి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ చిన్న ప్రయత్నమే రేపు మనకి పెద్ద గొప్ప అవకాశాన్ని అయితే ఇస్తుంది. ఎప్పుడు కూడా ఎవరో ఏదో అన్నారని, ఏదో ఎవరో చేశారని, లేకపోతే ఎలా మాట్లాడుతున్నారని చెప్పేసి మనం ఎప్పుడూ ఎక్కడ ఆగిపోకూడదు. నాకు తెలుసు నా వెనకాల నన్ను ఎంతమంది ఎలా అనుకుంటున్నారనేది, కానీ నాది నాకు తెలుసు, నా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, నా సిచ్యువేషన్స్ నాకు తెలుసు, నేను ఎలా కష్టపడాలా, ఎలా చేయాలనేది నాకు తెలుసు. ఎవరో ఏదో అంటున్నారని చెప్పేసి, ఎవరో ఎలా మాట్లాడారని చెప్పేసి నేను ఎప్పుడు వెనక్కడుగు అస్సలు వేయదలుచుకోలేదు. ఇక ముందు ఎప్పుడు కొన్ని కొన్ని వాటికి ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు. ఇంకా చాలా విషయాల్లో అయితే నేనైతే డెసిషన్ అయితే తీసుకుంటూ ఉన్నానమాట. అయితే మీ అందరికీ చెప్పాలి అనుకుంటున్నాను కదా, కొత్త సంవత్సరం నుండి మనం కొత్తగా ఇంకా ఏమి ట్రై చేయాలి, లేదు ఇంకా ఏమి మనం మనలోని తప్పులని, మిస్టేక్స్ని ఏవి మానేయాలి అని చెప్పేసి నేను ఒక వీడియో చేస్తాను అన్నాను కదా, తప్పకుండా చేస్తానండి. అయితే ఈ మధ్య ఏంటంటే ఇల్లు సర్దుకోవడాలు, ఈ పనులు, ఇటు స్టిచ్చింగ్ పని ఎక్కువగా ఉండడం వల్ల నేనేంటంటే వీడియోస్ అనేది ప్రాపర్గా చేయలేకపోతున్నానండి.
వన్స్ ఒక ఈ 1 వీక్ నాకు టైం ఇస్తే ఈ 1 వీక్ తర్వాత ఇక మన డైలీ లైఫ్ స్టైల్ అనేది చాలా చక్కగా మీకు చూపిస్తానండి. చాలా చక్కటి వీడియోలు అయితే మీకు రాబోతూ ఉన్నాయి. తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను పెద్ద పెద్దగా వీడియోస్ తీసి పెట్టొచ్చు, నాకు పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ నేనంటూ కొన్ని అనుకుంటున్నాను అనమాట. నేను అనుకున్నట్టుగా జరగాలని నేను ఆ ప్రయత్నంలో ఉన్నాను. మంచి కంటెంట్తోని మంచి వ్లాగ్స్తోనైతే ముందుకు రావాలి అనుకుంటున్నాను. అలాగే ఇంకా మన టైలరింగ్ ఛానల్ పక్కన పెట్టేసాం కదా, దాన్ని కూడా ఇంకా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను తొందరలో. ఫోన్ అయితే రిపేర్లో ఉంది, ఆ ఫోన్ రిపేర్ చేసేసి ఇంకా దాంట్లో కూడా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. అండ్ తప్పకుండా మీరైతే సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్లో మంచి వ్లాగ్లో కలుద్దాం. ఓకేనా, బాయ్.